పాలకుల వీక్షకుల వారధి, సామాన్యుడి గళం. ప్రజల్లో చైతన్యం కలిగించడానికి మీ ముందుకు వస్తుంది మీ Nigha TV.
ఈరోజు కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా జయించిన ఆర్మీ మిత్రుల వందనాలు.
ఈరోజు మన ఆర్మీ దివస్ సందర్భంగా ఆర్మీ జవాన్లకు అందరికీ వందనాలు, నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు జిఎస్ ఆనంద్, బషీర్ పటేల్, అయ్యప్ప స్వామి గురువు శంకర్ పాల్గొన్నారు.
దేశ రక్షణ కోసం పోరాటం చేసే వాళ్ళు ముందుగా ఉంటారు కాబట్టి వారికి ముందుగా అందరికీ పాదాభివందనాలు. వీరితో పాటు పోలీస్ జిల్లా అధికారంతో పాటు మొత్తం రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారులకు కూడా నమస్కారం. బార్డర్లో సైనికుడా భారత రక్షకుడా, బార్డర్లో సైనికుడా భారత రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా మా సైనికుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, కార్గిల్లో కన్ను మూస్తివా మా సైనికుడా, కార్గిల్లో కన్ను మూస్తివా. ఎందుకంటే దేశ రక్షణ కోసం ఉన్నది ఒకటే మన ఆర్మీ, మన ఇండియా ఆర్మీ. మన ఆర్మీలో మనం అందరం వారికి సపోర్టుగా ఉందాం, చేదోడు వాడుతూ ఉందాం. మరి ఇలాంటి మన ఆర్మీని జయించిన సందర్భంగా, ఇతర శత్రువుల నుండి జయించిన సందర్భంగా ఈరోజు వాళ్ళందరికీ పాదాభివందనాలు.